ఈరోజు భగవద్గీతలో నలభై రెండవ శ్లోకం యొక్క తాత్పర్యం చెప్పుకుందాం. అంటే గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నలభై రెండవ శ్లోకం. శంకరో నరకాయైవ కులజ్ఞానాం కులస్య చ పతంతి పితరో హ్యేషాం లుప్తపిండోదక క్రియాః. తాత్పర్యం: వర్ణ సంకరమైతే కులఘాతకులు కులజనులంతా కూడా నరకంలో పడవేయబడుతున్నారు. శ్రాద్ధ తర్పణ క్రియలు లోపించడం వల్ల వారి పితృపురుషులు కూడా నరకంలో పడుతున్నారు. ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జయ. ఓం సమర్థ సద్గురు భరద్వాజ్ మహారాజ్కి జయ. ఓం నమో వాసుదేవాయ నమః.